Hi, hello, welcome to Cube T V. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి Health issues వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకి సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈ రోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, Kamadhenu awards two thousand twenty ఫోర్లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే, రండి.
ఇప్పుడు మనము అడవి ప్రాంతానికి వచ్చాం. ఇవన్నీ వనమూలికలను మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రత్యేకమైనటువంటి వనమూలిక, టచ్ మీ not plant. ఇది మనం ముట్టుకుంటేనే ముడుచుకుంటుంది.
ఓకే,
మనం చూడవచ్చు, పట్టుకోగానే ముడుచుకుంటుంది, చూడవచ్చు.
ఓకే ఓకే, పట్టుకోగానే ముడుచుకుంటుంది. Yeah yeah ఓకే ఓకే
చక్కని పింకు పూలు.
ఓకే అవును
మరి మన మిండ దగ్గర గార్డెన్లల్లా షోకేజ్ కోసం పెంచుకోవచ్చు.
అవును, పెంచుకోండి,
మరి ఇది ఔషధ మొక్క అని చాలామందికి తెలియదు.
తెలీదు.
మరి దీని యొక్క ఔషధ గుణాలను గురించి మనం తెలుసుకుందాం. టచ్ మీ not లేత ఆకులను గనక మనం తీసుకొని కషాయం చేసి తీసుకున్నట్లయితే పురుషుల్లో శుక్రకణాల సంఖ్య తగ్గిపోయినటువంటి సందర్భాల్లో వారికి మళ్ళీ తిరిగి పునరుజ్జీవింపజేస్తుంది శుక్రకణాలను.
ఓకే ఓకే ఓకే
మరి ఒకవేళ ఇదే ఆకులను మనం కషాయంగా తీసుకున్నట్లయితే ఎక్కడైనా కత్తికాట్ల చేత మనకు నరాలు తెగిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఆ నరాలను తిరిగి పునరుజ్జీవింపజేసేటువంటి ఔషధ గుణాలు కూడా దీంట్లో ఉన్నాయి.
ఓకే ఓకే
మరి దీని వేర్లతో మనము చూర్ణం చేసి పాలల్లో కలుపుకొని లేదా వాటర్లో కలుపుకొని మనం తీసుకున్నట్లయితే పురుషులకు యవ్వన శక్తి కలుగుతుంది.
ఓకే
మరి ఇంకా దీని ఆకులను గనక మనము తీసుకొని పేస్టులుగా పేస్టులాగా చేసి ఎక్కడైనా గడ్డలు ఉన్నట్లయితే అక్కడ వేసి కట్టినట్లయితే గడ్డలు కరిగిపోతాయి. ఒకవేళ పురుషుల్లో గనక వరిబీజము ఆ వాపు గనక ఉన్నట్లయితే అక్కడ గనక దీని ఆ పేస్టును మనము కట్టినట్లయితే ఆ వాపును కూడా తగ్గిస్తుంది.
ఓకే
ఇంకా చాలామంది ఈ దినాల్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడతా ఉన్నారు.
అవును, జనరల్ గా అందరికీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
ఆ అవును, చాలా వరకు ఆ ప్రాబ్లం ఉంది.
అవును
మనం ఇట్లా ముడుచుకోలేని పరిస్థితి అన్నమాట మోకాళ్ళని.
అవును.
అలాంటి పరిస్థితుల్లో మనం ఈ చెట్టుని టచ్ చేసినప్పుడు ఏ విధంగా ముడుచుకుంటుందో చూడండి.
యా,
ఆ విధంగా మన కాళ్ళను ముడుచుకునేలాగా చేస్తుంది. ఆ గుణం కూడా దీని అలాంటి గొప్ప శక్తి కూడా దీంట్లో ఉంది.
అంత గొప్ప శక్తి ఉంది. Okay okay, very nice.
కాబట్టి మోకాళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది.
ఓకే.
మనకు ఈ ఆకు పేస్ట్ను కనుక బోధెకాలు అంటే ఏనుగు కాలు అంటారు, ఇంత ఉంటుంది, లావుగా ఉంటుంది, చాలా ఇబ్బంది పడతా ఉంటారు.
లావుగా ఉంటుంది. అవును.
వాళ్ళకు కూడా మనము ఈ బోధకాలు ఉన్నటువంటి వారికి ఈ ఆకు పేస్ట్ కూడా రాసుకోవచ్చు, లేదా కషాయం చేసి మనము లోనికి తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఆ విధంగా మనకు పనికి వస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు మాననటువంటి పుండ్లు, గాంగ్రీన్ అంటారు.
అవును
అయితే ఆ పెద్ద పుండు ఎన్ని మందులు పెట్టినా తగ్గదు.
అవును.
అలాంటి పుండ్లను కూడా తగ్గించేటువంటి గుణము ఈ ఆకుల్లో ఔషధ గుణాలు దాచబడి ఉన్నాయి.
ఓకే.
కాబట్టి దీన్ని మనం వాడుకొని మనము హాస్పిటల్కి వెళ్లకుండానే మనం ఇంటి దగ్గర ఈ మొక్కను పెంచుకొని దీని ఆకులు, దీని కాయలు, వేర్లు, దీని సమూల చూర్ణం కూడా మనం వాడుకొని ఆ ఔషధ గుణాలను మనము మన సొంతం చేసుకొని ఆరోగ్యాన్ని పొందుకోవచ్చు.
ఓకే.
అలాంటి మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ చెట్టుని మనము మరి ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. సో షోకేజ్ కోసం
యాక్చువల్గా షో ప్లాంట్గా పెంచుతున్నారు.
ఆ సోప్ లాంటిగా పెంచుకుంటా ఉన్నారు, కానీ తెలియదు చాలా మందికి.
అవును అవును.
కాబట్టి ఇప్పుడైతే మనము ఇంటి దగ్గర పెంచుకుంటున్నామంటే దీని ఉపయోగాలను తెలుసుకొని మనం వాడుకోవచ్చు.
ఓకే.
చూడడానికి బాగుంటుంది. మరి దీన్ని ఒక్కొక్కసారి ఇట్లా ముట్టినప్పుడు పశువులు ఏమైనా తినడానికి దీని దగ్గరికి వచ్చినప్పుడు చెట్టు అంతా ముడుచుకుంటుంది, ఆ రక్షించుకుంటుంది, తనను తాను రక్షించుకుంటుంది.
రక్షించుకుంటుంది. ఓకే.
కాబట్టి ఇదేదో ఆ పామో ఏదో ఉందని పశువులు దాన్ని ముట్టకుండా ఉంటాయి.
ఓ very nice.
కాబట్టి ఆ విధంగా దీ తనను తాను కాపాడుకుంటుంది. మరి ముళ్ళులు కూడా ఉంటాయి, మనము అంత ఈజీగా తెంపడానికి లేదు.
ఓకే. అవును, ముళ్ళు ఉన్నాయి చూసారు కదా, ఇక్కడ ఈ ప్లాంట్ కి ముళ్ళు కూడా ఉన్నాయి.
చాలా ముళ్ళులు ఉన్నాయి, పరికి ముళ్ళలాగా, రేగి ముళ్ళలాగా.
ఇక్కడ చూడ్డానికి ఇక్కడ ముట్టుకుంటే మనకి ముడుచుకుపోతుంది.
ఆ విధంగా మనము దీని వేర్లతో చేసినటువంటి, ఆ ఆకులతో చేసినటువంటి చూర్ణాలను మనం వాడుకొని మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
చూర్ణాన్ని చూసారు కదా, షుగర్ తగ్గుతుంది. అలాగే మగాళ్ళలో ఉన్నటువంటి మనకి శుక్రకణాలు ఏదైతే ఉందో ఆ షుగర్ పేషెంట్స్ కి అవి ఏమంటారు సార్, గాంగ్రెన్ పుండ్లు పడుతూ ఉంటాయి కదా, వాటిని కూడా ఈ చూర్ణాన్ని ఉపయోగించి పేస్ట్ గా చేసి చూర్ణాన్ని ఉపయోగించి కూడా మనం తగ్గించుకోవచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు.
గాంగ్రేన్ అంటే పుండ్లు పుండ్లు. ఓకే, ఇది ఇంకా మనం చూసినట్లయితే ఈ ఆకులను పేస్టులా చేసి గుడ్డలో వేసి మోకాళ్ళ పైన కట్టినట్లయితే ఆ కీళ్ళ నొప్పి తగ్గి మోకాళ్ళు ముడుచుకోవడానికి, మనకు సాపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
మోకాళ్ళ నొప్పులకు కూడా ఈ ఈ ఆకు పేస్ట్ అనేది వాడితే ఖచ్చితంగా ఇది టచ్ మీ not plant ఎలా ముడుచుకుంటుందో అలా ముడుచుకుని మనము నడవగలమని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. సార్, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటి వరకు ఈ ప్లాంట్ ని అసలు షో ప్లాంట్ గా పెంచుకుంటారని తెలుసు.
Okay
so మా విఎస్ కానీ నాకు కానీ నాకు ఇప్పుడు వచ్చే వరకు ఈ విషయం తెలియదు.
okay okay.
so మంచి విషయం చెప్పారు. ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి Diabetes కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్ గా అంటే న్యాచురల్ గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. సో కింద కనిపిస్తున్న నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.